ఆయన ఏం చెప్పారు శ్రీరామకృష్ణుల వారు? భక్తే హృదయ భగవానేర్ బయటక్కన. అంటే భగవంతుణ్ణి చూడాలంటే ఎక్కడ వెళ్ళాలి, ఎక్కడ వెతకాలి? మనిషిలో వెతుకుంటారు శ్రీరామకృష్ణుల వారు. మానవ హృదయము, పరిశుద్ధ హృదయము, సరళ హృదయం అంటే ఆయనకి చాలా ఇష్టం. అక్కడ ఆయన ఎక్కువ నివసిస్తాడు. అలాంటి శ్రీరామకృష్ణుల వారు ఆయన ఈసారి వచ్చినప్పుడు ఈ యుగానికి అనుగుణంగా ఆయన భక్తి మార్గాన్ని నేర్పించారు మనందరికీ. ఆయన ఏం చెప్తారంటే, కలితే అన్నగత ప్రాణ్, కొలితే నారదీయ భక్తి. ఈ కలియుగంలో మనిషి యొక్క స్వభావం ఏమిటంటే అన్నగత ప్రాణ్, ప్రాణం అనేది అన్నం పైన ఆధారపడి ఉంటుంది. అన్నం తినకపోతే ఒక 2-3 రోజుల తరువాత మనస్సు ఆలోచించడం కూడా మానేస్తుంది. మనం పురాణం చదువుతూ ఉంటే అక్కడ ఏం చూస్తాం, వాళ్ళు ముందుగా తపస్సులు చేస్తూ ఉండేవారు. చేస్తూ చేస్తూ మెల్లమెల్లగా అన్నం తినడం మానేసేవారు. భోజనం తీసుకోకుండా, ఒక పూట తినడం, తర్వాత భోజనం తీసుకోకుండా, తర్వాత నీళ్లు కూడా తాగకుండా గాలి సేవిస్తూ వాళ్ళు తపస్సు చేసేవారు. అయితే ఇప్పుడు భగవంతుని పొందాలంటే అలాంటి తపస్సు చేయడానికి ఈ శరీరం అనేది సరి అనేది కాదు. ఎందుకంటే దీనికి అన్నం కావాలన్నమాట. అన్నం లేకపోతే ఈ శరీరం ఉండదు. అందువలన ఇలాంటి సమయంలో ఇప్పుడు చూడండి, వాళ్ళకి ఈ అన్నం తినేది అన్న ఇదే లేదు కదా, ఆలోచన లేదు కదా. అందువలనే సమయం మొత్తం భగవంతుడి ఆ ఒక చింతన, భగవంతుడి ధ్యానం, తపస్సు కోసం వాళ్ళు కేటాయించేవారు. ఈ యొక్క అన్నం కావాలి కదా, తినాలి కదా రోజు, దీనికోసం ఎంతెంతో మనం పనిచేయాలి కదా. అందువలనే ఆ రోజు చేసిన తపస్సు ఈ సమయానికి, ఈ కలియుగానికి, నవతరానికి కుదరదంటారు శ్రీరామకృష్ణుల వారు. అందుకే ఏం చేయాలి, ఏ మార్గము? నారదీయ భక్తి. దేవర్షి నారదుడు చెప్పిన భక్తి విధానమే తగిన భక్తి విధానము ఈ కలియుగంలో అంటారు శ్రీరామకృష్ణుల వారు. నారద మహర్షి ఏం చెప్తారు భక్తి గురించి? నారదస్తు తదర్పిత అఖిల ఆచారత తద్విస్మరణే పరమ వ్యాకులత ఇతి. భక్తి సూత్రాలని, తరువాత నారద పంచరాత్రాన్ని భక్తి గురించి, వీటన్నిటిలో మనం చూస్తే ఆయన ఏం చెప్తారంటే భగవంతుణ్ణి స్మరిస్తూ ఉండాలి. ఆ స్మరిస్తూ స్మరిస్తూ ఎలాంటి పరిస్థితి రావాలంటే ఒక క్షణం మరిచిపోయినా వ్యాకులత చెందాలి. తద్విస్మరణే పరమ వ్యాకులత, వ్యాకులత చెందాలి. అయితే ఎప్పుడు స్మరిస్తూ ఉండడానికి మళ్ళీ ఆకలి వేస్తుంది కదా, అప్పుడు ఏం చేయాలి? ఆకలి కోసం అన్నం తినాలి. అన్నం తినాలంటే దానికి సదుపాయాలు ఉన్నాయి కదా, వాళ్ళన్నీ సమకూర్చుకోవాలి కదా, దానికి తగిన పనులు అని ఉంటాయి కదా. మళ్ళీ ఏం చేయాలి? తదర్పిత అఖిల ఆచారత, ప్రతి ఒక్క పని కూడా ఆయనకి సమర్పిస్తూ ఉండాలి. మనం ఏం చేస్తున్నాము అది మన ప్రాపంచిక కార్యకలాపాలు ఉండొచ్చు, సేవా కార్యక్రమాలు ఉండొచ్చు, ఏదైనా ఏ పని చేసినా ఆయనకి మనం సమర్పణ చేయడం అన్నమాట. నారద మహర్షి మనకి ఈ ఒక మార్గాన్ని చెప్పారు.